కృష్ణుడు మనతో ప్రత్యేకించి అందరితో ఈ విధంగా శరత్ పౌర్ణిమ రోజు మనంతో అందరితో కలిసి నృత్యం చేస్తున్నాడు. మనం ఎంత అదృష్టవంతులం, మనకి ఇంత అదృష్టం ఎలా దక్కిందని చెప్పి ఆ విధంగా చర్చిస్తుంటే అప్పుడు శ్రీమతి రాధారాణి అంటుంది, మనం చేసినటువంటి తపస్సులో, మనం ఆచరించినటువంటి వ్రతాల్లో ముఖ్యంగా ఈ ఏకాదశి వ్రతం అనేది మనం పాటించాం కాబట్టి మనకు కృష్ణుడు ఇంత సన్నిహితంగా మనతో పాటు ఈ విధంగా నృత్యం చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ వాళ్ళ మధ్య ఆ విధంగా చర్చ జరిగిందన్నమాట. సో హరివాసర అంటే హరికి దగ్గరయ్యేటటువంటి వ్రతాలు ఇవన్నీ కూడా ఈ ఏకాదశి వ్రతం. అందుకే దీన్ని బాగా శ్రద్ధగా, అత్యంత శ్రద్ధగా మనం పాటించాలి. జనరల్ ఏకాదశి ఒక ఒక్కోసారి మనం ఏకాదశి అంటే అర్థం ఏంటి?
పదకొండు,
పదకొండు. మనకి ఉండే వేడుకలన్నీ కూడా లైక్ నాగపంచమి, పంచమి అంటే ఐదో రోజు, వినాయక చతుర్దశి, చతుర్దశి అంటే నాలుగో రోజు, అలాగే కృష్ణ అష్టమి, అష్టమి అంటే ఎనిమిది రోజు, అలాగే రాధాష్టమి ఎనిమిది రోజు, అలాగే మనం చేసి చూసుకునే వేడుకలన్నీ కూడా ఈ వారాలతో పాటు ఈ తిథుల్లో ఇవన్నీ కూడా ఉన్నాయి.
నాలుగు, ఎనిమిది.
సో ఏకాదశి పదకొండవ రోజు అంటే దశమి తర్వాత వచ్చేటటువంటి తిథి ఏకాదశి. అప్పుడప్పుడు మనం దశమి రోజు, దశమి అయిపోగానే అదే రోజు ఏకాదశి మొదలవుతుంది. అది మనం పాటించకూడదు. మనం ఎప్పుడు కూడా పాటించేది ఎప్పుడు మిగుల్లో ఏకాదశి ఎప్పుడైతే ఆ సూర్యోదయం తర్వాత వచ్చేటటువంటి ఆ ఏకాదశి సమయం ముహూర్తం ఏదైతే ఉందో అది మనం పాటిస్తాం. సో ఈ విధంగా చైతన్య మహాప్రభు సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే వాళ్ళ అమ్మగారితో చెప్తాడు ఒక ముఖ్యమైనటువంటి విషయం. ఆయన ఏమంటాడంటే, తప్పకుండా ఈ ఏకాదశి వ్రతం పాటించండి అమ్మా, దీనివల్ల మనం భగవంతుడికి చాలా దగ్గర అవుతాం, మన పాపాలన్నీ కూడా అత్యధికంగా మనం ప్రక్షాళన చేసుకోవచ్చు అని చెప్పి ఆ విధంగా ఆ విషయాన్ని సూచిస్తారు. సో ఈరోజు ఏకాదశి కాబట్టి మనం ప్రత్యేకించి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లీల విందాం. హరి బోల్.
అది
సో మీరంతా తిరుపతి క్షేత్రంలో ఉన్నారు, మీరందరికీ బాగా తెలుసు. అయినప్పటికీ ఈరోజు వాటిని మళ్ళీ మళ్ళీ స్మరిద్దాం. ఈ ఊరు దగ్గరలో జరిగిన లీల ఏంటి వెంకటేశ్వర స్వామిది? ఇక్కడ అమ్మవారు గారు వచ్చారు,
కొల్లాపురం కొల్లాపురం
కొల్లాపురం. సో ఇక్కడ ఇక్కడే జరిగింది ఆ లీల. ఆ లీల ఇక్కడే చేశారు భగవంతుడు.
భగవంతుడు ఇక్కడ చేయలేదు ప్రభు, కాకపోతే మూర్తిని వీళ్ళు పెట్టారు. సో భగవంతుడు ఇక్కడ నేనైతే జరగట్లేదు.
సో మొత్తం క్షేత్రం అంతా భగవంతుడు చేసినటువంటి లీలాస్థలమే. ఎందుకంటే మనం అహోబిలం వెళ్ళామనుకోండి, అహోబిలంలో ప్రతి అడుగడుగునా నరసింహ క్షేత్రమే, నరసింహస్వామి అంతా లీలలు చేశారు అక్కడ. బృందావనం వెళ్ళామంటే బృందావనం అంతా కూడా కృష్ణుడు లీలలు చేసినటువంటి క్షేత్రం. అలాగే ఈ తిరుమల క్షేత్రం, ఇది కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి లీలాస్థలం. నాకు తెలియదు ఎక్కడ జరిగింది ఇవన్నీ కూడా, భగవంతుడు ఇచ్చి ఉండొచ్చు ఇక్కడ కూడా. సో వెంకటేశ్వర స్వామి గురించి మనం కొన్ని లీలలు చర్చిద్దాం. మొదట నాతో పాటు ఈ మంత్రాన్ని స్తుతించండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం
విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం
మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం
లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం
యోగి ఉద్యానగమ్యం
వందే విష్ణుం భవభయహరణం
వందే విష్ణుం భవభయహరం
సర్వలోకైకనాథం
సర్వలోకైకనాథం
వినా వెంకటేశం ననాథో ననాథో
వినా వెంకటేశం ననాథో ననాథో
సదా వెంకటేశం స్మరామి స్మరామి.
సదా వెంకటేశం స్మరామి స్మరామి.
హరే వెంకటేశం ప్రసీద ప్రసీద
హరే వెంకటేశం ప్రసీద ప్రసీద
ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ.
ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ.
జై శ్రీ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సో ఈ తిరుపతి క్షేత్రానికి మా ఇస్కాన్ సంస్థాపకాచార్యులైనటువంటి శ్రీల ప్రభుపాదుల వారు వారి శిష్య బృందంతో రావడం జరిగింది. అంటే వారు పాశ్చాత్య దేశాల్లో ప్రచారాన్ని చేసి అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా తీసుకొని రావడం జరిగింది ఈ క్షేత్రానికి. అప్పుడు తిరుపతి వాళ్ళు, తిరుపతి దేవస్థానం వాళ్ళు మంచి వసతి పద్మావతి కాంప్లెక్స్లో వసతి సదుపాయాలను ఏర్పాటు చేశారు ప్రభుపాదుల వారికి, మా ఇస్కాన్ భక్తులందరికీ కూడా. సో ప్రభుపాదుల వారు ముఖ్యంగా తిరుపతి ఒక యాజమాన్యాన్ని ప్రశంసిస్తూ యాజమాన్యం అంటే ఏ విధంగా ఉండాలనేది ఒక ఉదాహరణగా వీళ్ళని తీసుకోవచ్చు అని చెప్పారు. అంటే కొంతమంది లక్షల ఎలా వస్తారో మనకు తిరుపతి తెలుసు, ప్రతిరోజు లక్షల సంఖ్యలో భక్తులు వస్తున్నారు. వాళ్ళందరికీ ఉండడానికి వసతి, కావాల్సినటువంటి ప్రసాద ఏర్పాట్లు అన్నీ కూడా చక్కగా చేస్తుంది ఇప్పటికి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు. సో అక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉందని చెప్పారు. సో ఇక్కడ మనం మొట్టమొదట ఈ ఏడు కొండలు అనేవి ఏ విధంగా ఉద్భవించినాయి ఆ విషయాన్ని మనం చర్చిద్దాం.
అయితే ఈ కథ అంతా కూడా పద్మావతి పురాణం, విష్ణు పురాణంలో ఉన్న పద్మావతి పురాణం నుంచి స్వీకరి తీసుకునబడినటువంటి అనమాట. అంటే పురాణాలు కూడా మూడు విధాలుగా ఉంటాయి, సాత్విక, రాజసిక, తామసిక పురాణం. సో ఇది సాత్విక పురాణం నుంచి గ్రహించబడింది. అలాగే ఇది పద్మావతి ఉపాఖ్యానం. ఉపాఖ్యానం అంటే ఉపాఖ్యానం అంటే ప్రతిదీ కూడా చాలా విస్తృతంగా, చాలా వివరంగా అర్థమయ్యేటువంటి విధంగా దాన్ని బాగా విస్తారంగా వివరించేటటువంటి ఆ పురాణాన్ని ఉపాఖ్యానం అంటారు. సో అందులోంచి తీసుకోబడినటువంటి కథ ఇది. అయితే శ్రీ ఈ ఏడు కొండలు అనేవి ఏ విధంగా ఉద్భవించినవి? ఒకసారి శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో లక్ష్మీ అమ్మవారితో ఆడుతున్నారు, క్రీడ, ఒక పూల బంతితో ఆడుతున్నారు. ఆ విధంగా క్రీడిస్తుండగా ఆ పూల బంతి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రదేశాన్ని ఢీకొని అక్కడ అది ఒక ముక్కగా విరిగిపోతుంది. సో ఆ వైకుంఠంలో ఉన్నటువంటి ఆ భాగం ఏదైతే ఉందో దాన్ని ఆదివరాహ స్వామి యొక్క ఆజ్ఞానుసారంగా గరుత్మంతుడు ఆ శిలని తీసుకొచ్చి భూమి మీద ప్రతిష్ఠ చేశారు. సో ఆ విధంగా ప్రతిష్ఠ చేసినటువంటి ఆ శిలనే క్రీడాద్రి అంటారు. అంటే క్రీడిస్తుండగా ఆ వైకుంఠం నుంచి ఉద్భవించినటువంటి ఆ శిల కాబట్టి క్రీడాద్రి అంటే సాక్షాత్తు ఆ శిలను ఏదైతే ప్రతిష్ఠ చేశారో ఇక్కడ గరుత్మంతులు, దాన్ని క్రీడాద్రి అన్నారు. సో అలా ఏడు పేర్లు కూడా ఉన్నాయి వీటికి. చెప్పండి ఏడు పేర్లు కొంతమంది మీ అందరికి తెలిసి ఉండొచ్చు. పేర్లు చెప్పండి, ఏడు కొండల పేర్లు చెప్పండి.
గరుడాద్రి, నారాయణాద్రి, శేషాద్రి, నీలాద్రి, వెంకటాద్రి.
వెంకటాద్రి. సో ఒకసారి నాతో పాటు చెప్పండి, మళ్ళీ ఒకసారి బాగా చెప్పారు, మళ్ళీ ఒకసారి మనం స్మరిద్దాం. ఏకాదశి రోజు వీటికి స్మరించాం మనకి ఎంతో పుణ్యం. శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి.
శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి.
సో ఈ సాక్షాత్తు ఈ ఏడు కొండలు ఏవైతే ఉన్నాయో ఇవి ఈ ఏడు కొండలు కూడా భగవంతుడు ఆదిశేషుడు యొక్క ప్రతిరూపమే. అంటే ఆదిశేషుడే ఆయన ఈ ఏడు కొండల రూపంలో ఆయన వెలిశారు. సో ఆదిశేషుడు ఎవరు? ఆదిశేషుడు బలరాముడు.
సో కృష్ణుడు భగవంతుడు దేవాదేవుడు అయితే బలరాముడు కృష్ణుడి యొక్క ప్రధాన విస్తరణ రూపం. ఆది బలరాముడి నుంచే సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ వాసుదేవ చతుర్వ్యూహం అనేది ఉద్భవిస్తుంది. అలాగే ఆ సంకర్షణుడే ఈ ఈ శేషాచల శిఖరంగా వెలిశాడు. ఆదిశేషుడు. శేష అంటే పడగ, అనంతుడు అని కూడా అంటాం.
అడగదు.
అంటే ఆయన ఎన్ని పడగలు ఉన్నాయి ఆయనకి? లెక్కలేని, మనం లెక్కించలేము ఎన్ని పడగలు ఉన్నాయి, ఎన్ని పడగలు ఉన్నాయి, అనంతమైనటువంటి పడగలు ఉన్నాయి ఆయనకి. సో అందుకే అనంతుడు. అయితే ఆయన మన తిరుపతిలో ఉన్నటువంటి ఆ ఏడుకొండల స్వామి ఎక్కడైతే వెలిశారో అది శేషాచలం యొక్క ముఖ ముఖం పడగ. దాని మధ్యస్థ భాగం వచ్చేసి అహోబిలం. ఇక తోక కొనవైపు ఉన్నటువంటి ఆ శిల ఏదైతే ఉందో దాని అక్కడ ఉన్నటువంటి క్షేత్రాలు ఇవి శ్రీశైలం, శ్రీశైలం మహానంది. మీరు ఎప్పుడైతే వెంగమాంబ వెంగమాంబ కాంప్లెక్స్లోకి వెళ్తే అక్కడ మీకు ప్రసాదం, భోజనాలు ప్రసా ప్రసాదం పంచుతుంటారు కదా, అక్కడ భోజనాలు పెడుతుంటారు కదా, అక్కడ పెద్ద మంచి చార్ట్ ఒకటి ఏర్పాటు చేశారు. దాన్ని చూడండి, చూస్తే మీకు కనపడితే ఏమేమి క్షేత్రాలు ఉన్నాయో అవన్నీ చాలా వివరంగా మనకు అర్థమయ్యే విధంగా అక్కడ అన్నీ కూడా పెట్టారనమాట. ఆ శేషాచల శిఖరాల్లో వెలిసి ఉన్నటువంటి క్షేత్రాలు ఏంటి అని వాటి గురించి మనకి సూచన ఇచ్చారు. సో ఈ విధంగా సాక్షాత్తు భూలోకంలో వెలిసినటువంటి భూలోక వైకుంఠం ఇది, అంటే ఆధ్యాత్మిక జగత్తు. ఎప్పుడైతే ప్రళయం అనేది సంభవిస్తుందో ఆ ప్రళయంలో ఆ ప్రళయ జలాల్లో మొత్తం భౌతిక లోకాలన్నీ కూడా సమాప్తం అయిపోతాయి, కొట్టుకుపోతాయి. కానీ ఈ భూమి మీద వెలిసినటువంటి ఈ ఆధ్యాత్మిక జగత్తు ఏదైతే ఉందో ఈ ఆధ్యాత్మిక లోకాలకి వాటికి నాశనం ఉండదు, అవి ఎప్పటికీ శాశ్వతంగా ఉంటాయి. సో ఈవెన్ ప్రళయంలో అన్ని భూలోకం అంతా భౌతిక లోకాలన్నీ కొట్టుకుపోయినా ఈ ఆధ్యాత్మిక జగత్తు, ఈ తిరుపతి క్షేత్రం కానీ, జగన్నాథపురి క్షేత్రం కానీ, బృందావనం కానీ, అలా సింహాచలం కానీ, ఏదైనా భగవంతుని క్షేత్రం ఏదైతే ఉందో వాటికి అవి ఎప్పుడు నశించిపోవు. అయితే ఇక్కడ ఎప్పుడైతే గరుడ్మంతుడు వచ్చేసి ఇక్కడ ప్రతిష్ఠ చేశారో ఈ ఈ క్రీడా ఈ క్షేత్రాన్ని, అప్పుడు ఆదివరాహ స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఆయన మొట్టమొదట ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఈ ప్రాంతంలో ఆయన నివసించారు. సో మొట్టమొదట ఎవరున్నారు ఇక్కడ అంటే వరాహస్వామి. అందుకే తిరుపతి క్షేత్రానికి వెళ్ళినప్పుడు మనకి స్థల పురాణంలో ఏం చెప్తారంటే, మొట్టమొదట మనం దర్శించు పుష్కరిణిలో స్నానం ఆచరించి వరాహస్వామి దర్శించుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శించుకుంటే అప్పుడు భగవంతుడి యొక్క పూర్తి అనుగ్రహం దక్కుతుంది. అంటే అనుగ్రహం దక్కదని కాదు, కానీ పూర్తి అనుగ్రహం దక్కాలి, పూర్తి లాభాన్ని పొందాలంటే ఈ పద్ధతిలో మనం దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే మొట్టమొదట ఈ క్షేత్రంలో ఉన్నటువంటి వారు ఆది వరాహస్వామి. సో ఈ ఈ యుగము శ్వేత వరాహ కల్పం, మనకి శ్వేత వరాహ స్వామి పేరుతో ఉంది. శ్వేత వరాహ కల్పే జంబూద్వీపే భరతఖండే భరతవర్షే. సో ఒకసారి శ్రీపాద రామానుజాచార్యులు వారు వచ్చినప్పుడు వారు సాక్షాత్తు ఈ కొండని ఎలా చూశారు? ఆదిశేషుడుగానే చూశారు. మనకి ఒక కొండ అంటాం, మనకి కొండగా ఒక శిలాగా కనపడుతుంది. కానీ ఇటువంటి మహాభాగవతోత్తములు ఎప్పుడైతే వచ్చారో వారు సాక్షాత్తు భగవంతుని దర్శించుకుంటున్నారు. ఎందుకంటే వారు చర్మచక్షులతో చూడరు. ఎప్పుడైనా క్షేత్రాన్ని చూసినప్పుడు మనం మన కంటితో చూస్తే మనకి ఏం అర్థం కాదు. మన జ్ఞాన చక్షువులు, దివ్య చక్షువులతో ఎప్పుడైతే చూస్తామో అప్పుడే మనం అక్కడ మనకు అర్థమవుతుంది. మొట్టమొదట క్షేత్రాన్ని కళ్ళతో కంటే చెవులతో చూడాలంటారు. అంటే క్షేత్రం యొక్క మహిమ గురించి విన్న తర్వాత దర్శించుకుంటే అప్పుడు మనకి ఆ పరిపూర్ణమైనటువంటి అనుభూతి కలుగుతుందంటారు. అందుకే క్షేత్రానికి ఏ క్షేత్రానికి వెళ్ళే ముందు మొదట ఆ క్షేత్రం గురించి చక్కగా వినాలంటారు. సో ఇక్కడ ఈ రామానుజాచార్యులు వారు ఎప్పుడైతే వచ్చారో వారు సాక్షాత్తు ఆదిశేషుడు చూస్తున్నారు. మరి ఆదిశేషుడి మీద కాలు మోపవచ్చా? కాలు పెట్టడానికి వీలు పడదు. ఆయన ఏం చేశారు? మోకాళ్ళ మీద నడవను ప్రారంభించారు. అందుకే పేరుంది ఆ శిఖరానికి ఏంటి?
మోకాళ్ళ పర్వతం.
మోకాళ్ళ పర్వతం అని. సో మోకాళ్ళ పర్వతం ఎందుకు ఆ పేరు ఎలా వచ్చింది? ఎందుకంటే రామానుజాచార్య మోకాళ్ళ మీద నడిచారు కాబట్టి.
మోకాళ్ళ మీద.
సో భగవంతుడికి ఈ పేర్లన్నీ ఉన్నాయి. వెంకటేశ్వర, వెంకట అంటే అర్థం ఏమిటి? గోవింద, గోవింద గోవింద అంటాం, గోపాల అంటాం, వెంకటరమణ అంటాం, అలాగే శ్రీనివాస అంటాం. వీటన్నిటికీ అర్థాలు ఉన్నాయి. ఊరికే గుడ్డిగా మనం ఏదో పేరు పెట్టేసామని కాదు ఇక్కడ భగవంతుడికి. వెంకట రమణ సంకటహరణ, వెంకట వేనంటే కష్టాలు. సో ప్రతి క్షేత్రంలో భగవంతుడు ఒక్కొక్క భావంలో భగవంతుడు భక్తుల్ని అనుగ్రహిస్తుంటారు.
సో ఇక్కడ భగవంతుడు ప్రత్యేకించి భక్తుల యొక్క కష్టాల్ని తొలగించడానికి ఆయన ఆ విధంగా భక్తుల కోసం ఆ విధంగా అనుగ్రహిస్తున్నారు, వాళ్ళ కష్టాలు తొలగించడానికి. అందుకే వెంకటరమణ సంకటహరణ గోవింద గోవింద. వెంకట, వేం అంటే కష్టాలు, కట అంటే తొలగించు తొలగించేవాడు. సో స్వామివారు ఎప్పుడు కూడా ఆయన నామాలు పూర్తిగా కళ్ళు కూడా మూసేస్తారు, అంటే కళ్ళు కూడా కనపడకుండా నామం అంత పెద్దగా పెడతారు. అంటే వచ్చినటువంటి భక్తుల యొక్క పాపాలు కూడా లెక్కించకుండా వాళ్ళ యొక్క కష్టాలన్నీ విని వాళ్ళ కష్టాల్ని గట్టించే గట్టెక్కించేటటువంటి ఆ బాధ్యత ఆయన వహించున్నారు. అందుకే వెంకటరమణ సంకటహరణ. అలాగే గోవింద, గోవింద అంటే గో అంటే ఇంద్రియాలు మరియు ఆవులు. సో ఇంద్రియాలకి గోవులకి ఆనందాన్ని చేకూర్చేటటువంటి వాడు కాబట్టి గోవిందుడు.
గోవింద.
ఇక్కడ తిరుపతి క్షేత్రంలో భగవంతుడు ఎప్పుడైతే వైకుంఠం నుంచి వచ్చారో ఆయనకి మొట్టమొదటి నైవేద్యం ఎవరు సమర్పించారు? గోవు, ఆవు. సో ఈరోజు కూడా తిరుమల క్షేత్రంలో మొట్టమొదట ఉదయాన్నే భగవంతుడిని మేల్కొల్పినప్పుడు ఏం పెడతారు?
ఆరు.
ఆవు పాలు. సో ఆ విధంగా ఆయనకి పాలు ఏవైతే ఉన్నాయో అదే మొట్టమొదటి నైవేద్యం. సో ఆ గోవులకి మరియు ఇంద్రియాలకు ఆనందాన్ని చేకూర్చేవాడు గోవిందుడు. అలాగే గోవుల్ని పాలించేవాడు గోపాలుడు. అలాగే శ్రీనివాసుడు, శ్రీ అంటే లక్ష్మీదేవి, వాస అంటే నివా నివాసం. సో లక్ష్మీదేవి యొక్క నివాస స్థానం ఎక్కడ? వక్షస్థలం మీద.
వచ్చేస్తారు.
సో ఆ విధంగా శ్రీనివాసుడు ఆ లక్ష్మి యొక్క ఆయన వక్షస్థలం మీద లక్ష్మీదేవి ఎప్పుడు నివాసం ఉంటుంది. అయితే వెంకట మనకి బాలాజీ అని కూడా అంటాం. సో ఈ పేరేంటి బాలాజీ అని ఎలా పెట్టారు పేరు? పేరు ఎలా వచ్చింది? యాక్చువల్లీ వెంకటేశ్వర స్వామి ఎవరు? సాక్షాత్తు కృష్ణుడే.
బాలాజీ.
కృష్ణుడు కృష్ణుడిని యశోదమ్మ ఎలా చూస్తుంది? వాత్సల్య వాత్సల్య భావంతో కొడుకుగా ప్రేమిస్తుంది. గోకులంలో కృష్ణుడిని యశోదమ్మ కొడుకుగా వాత్సల్య రసాన్ని పంచుకుంది, తల్లిగా ఆప్యాయత పంచుకుంది. కానీ కృష్ణుడికి వివాహం చేయలేకపోయింది. అందుకే ఆవిడ కోరిక, అయ్యో నీకు వివాహం చేయలేకపోయాను కృష్ణయ్య అంటే, పర్లేదమ్మా మళ్ళీ నేను తర్వాత మళ్ళీ కలియుగంలో అవతరిస్తాను, అప్పుడు నీ కోరిక నెరవేరుస్తాను అన్నాడు. సో యశోదమ్మ తల్లియే మళ్ళీ వకుళమ్మ, వకుళాదేవిగా వచ్చింది.
ఒకలా
ఆ కృష్ణుడే సాక్షాత్తు బాలాజీగా, ఆ చిన్ని కృష్ణుడే బాలాజీగా వచ్చాడు.
వెంకటేశ్వర.
అందుకే ఆ శ్రీనివాసుడికి వకుళాదేవి అని పిలుస్తుంది ప్రేమగా, బాలాజీ అని పిలుస్తుంటాడు. సో ఇది ఆ పేరులో ఉన్నటువంటి అర్థం. మనం సో వెంకటేశ్వర స్వామి ఆయన అవతరించడానికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటి అది అర్థం చేసుకుందాం. ముఖ్యంగా వకులాదేవి యొక్క కోరిక తీర్చడానికి ఆకాశరాజు ఆయన యొక్క ప్రార్థన, ఆయన యొక్క విన్నపాన్ని, ఆయన యొక్క ప్రార్థనని నెరవేర్చడానికి. ఎందుకంటే ఆకాశరాజు భగవంతుడిని ఆయన ఆయన కూడా ప్రార్థించాడు. భగవంతుడు తన భక్తులకి వివిధమైనటువంటి విధములుగా వాళ్ళకి అవకాశాలు ఇస్తుంటాడు ఆయన సేవ చేసుకోవడానికి. అర్జునుడికి సాఖ్యరసం అంటే స్నేహితుడిగా ఉంటూ అర్జునుడికి ఒక మిత్రుడిగా ఆయనకి సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కలిగించాడు. అలాగే బృందావనంలో ఉన్నటువంటి గ్వాలబాలురు వాళ్ళంతా కూడా కృష్ణుడిని స్నేహితుడిగా చూసేవారు. సో వాళ్ళతో సాఖ్యరసాన్ని పంచుకునేవాడు. అలాగే గోపికలతో వాత్సల్య రసాన్ని పంచుకునేవాడు. అలాగే ఇక్కడ ఆకాశరాజు మరియు ముఖ్యంగా ఈ మన వకుళాదేవి ఆవిడకి వాత్సల్య రసాన్ని అందించడానికి భగవంతుడు వచ్చారనమాట. సో ఒకరోజు హరే కృష్ణ కూర్చోండి. సో ఒకరోజు ఏం చేశారు, నైమి నైమిషారణ్యంలో ఉన్నటువంటి ఋషులంతా కూడా ఒక పెద్ద యజ్ఞాన్ని చేపట్టారు. లోకహితం కోసం ఒక పెద్ద యజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు. సో ఆ విధంగా యజ్ఞాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆ సమయంలో ఆ యజ్ఞం యొక్క ఫలితం ఆ హవిర్భోక్త ఆ హవిర్భోక్తగా ఎవరిని నిర్ధారించాలి, బ్రహ్మ, శివుడు లేదా విష్ణువా అని వాళ్ళ మధ్య చర్చ జరుగుతుంది. సో ఈ హవిర్భోక్త ఎవరు? బ్రహ్మ, కొంతమంది అన్నారు బ్రహ్మ బ్రహ్మ, కొంతమంది అంటారు శివుడు శివుడు అన్నారు, లేదు నారాయణుడు విష్ణువు. సో అలా దాన్ని నిర్ధారించడానికి ఎవరు అని చెప్పి వాళ్ళ మధ్య చర్చ జరుగుతున్నప్పుడు అక్కడ ఒక ఋషిని నియమించారు. ఆ ఋషి పేరు నారద నారద మహర్షి అంటాడు, భృగు భృగుమునిని పంపించండి, ఆయన ముల్లోకాలకు వెళ్ళి ఆయన నిర్ణయించుకొని వస్తాడని చెప్తారు. సో అప్పుడు ఆ భృగు మహర్షి బయలుదేరుతాడు. మొట్టమొదట ఎక్కడికి వెళ్తాడు? బ్రహ్మలోకానికి వెళ్తాడు. సో బ్రహ్మలోకానికి వెళ్ళినప్పుడు బ్రహ్మలోకంలో ఆయన కూర్చుంటాడు ఒక ఆసనం మీద. జనరల్లీ పెద్దవాళ్ళు వస్తే వాళ్ళని గౌరవిస్తూ ఆ విధంగా నిలబడి వాళ్ళు రాగానే నిలబడి వాళ్ళకి నమస్కారాలు చెప్తాం, ఆ విధంగా వాళ్ళని గౌరవిస్తాం. సో బ్రహ్మ ఆయన సభలో ప్రవేశించగానే ఈ భృగు మహర్షి నిలబడకుండా అలాగే కూర్చున్నాడు. అంటే అది అవమానంగా భావించాడు ఎవరు? బ్రహ్మ. దాంతో బాగా విపరీతమైనటువంటి కోపం వచ్చేసింది బ్రహ్మకి.
అప్పుడు భృగు మహర్షి కనిపెట్టాడు అనమాట, ఆహా ఈయన కోపం వచ్చేసింది అంటే ఈయనలో కూడా కోపం ఉంది. ఆయన ఏం అనలేదు, ఒక మాట కూడా మాట్లాడలేదు, కానీ ఆయన యొక్క ప్రవర్తత ప్రవర్తనతోటే కోపం తెప్పించాడు బ్రహ్మకి. సో బ్రహ్మ కోపం వచ్చేసింది. యాక్చువల్లీ బ్రహ్మ యొక్క కుమారుడు, బ్రహ్మ నుంచే రుద్రుడు ఉద్భవిస్తాడు. రుద్రుడి యొక్క ఉద్భ ఉద్భవం అనేది ఎక్కడి నుంచి అవుతుంది? బ్రహ్మ నుంచి. సో బ్రహ్మ యొక్క కోపం ఎప్పుడైతే వస్తుందో ఆ బ్రహ్మ యొక్క క్రోధం నుంచి రుద్రుడు ఉద్భవిస్తాడని చెప్పి భాగవతంలో కూడా ఆ విషయాన్ని చెప్తారు. సదాశివుడు శాశ్వతంగా కైలాసంలో ఉంటే ఆ రుద్రుడు మాత్రం శివుడు, సదాశివుడి యొక్క అంశ రుద్రుడు మాత్రం బ్రహ్మ యొక్క కనుబొమ్మల నుంచి ఉద్భవిస్తాడు. ఆ రుద్రుడే పదకొండు స్వరూపాలుగా, పదకొండు రుద్రుడిగా తను తాను విస్తరింపజేసుకుంటాడు. అలాగే పదకొండు రుద్రాణులు. సో బ్రహ్మ ఒక రకంగా ఆయన ద్వితీయ సృష్టికర్త. ప్రధాన సృష్టికర్త ఎవరు? విష్ణువు గారు. ద్వితీయ సృష్టికర్త బ్రహ్మ. సో ఆయన కూడా కోపం వచ్చేసింది. సో ఇది గమనించాడు భృగు మహర్షి. సో అక్కడి నుంచి బయలుదేరి కైలాసానికి వెళ్తాడు. కైలాసానికి వెళ్ళగానే భృగు మహర్షి ఎవరు? ఒక రకంగా శివుని యొక్క సోదరుడే. సో ఓ సోదరా నువ్వు వచ్చావని చెప్పేసి సంతోషంగా ఆలింగనం చేసుకోవడానికి పరిగెట్టుకుంటూ వెళ్తున్నాడు ఆ పరమశివుడు. అప్పుడు వెంటనే భృగు మహర్షి ఈసారి మాటలతోటే దూషించడం మొదలుపెట్టాడు. సో ఏమన్నాడంటే, అక్కడే ఉండు, దూరంగా ఉండు, శ్మశాన సంచారి నువ్వు, శ్మశానంలో తిరుగుతున్నటువంటి వాడు, నన్ను స్పర్శించకు, దూరంగా ఉండని చెప్పి. శివుడికి పట్టరానంత కోపం వచ్చేసింది. వెంటనే ఆ శివుడు మూడో కన్ను తెరిచేద్దాం అనుకున్నాడు, కోపంతో భస్మం చేద్దాం అనుకున్నాడు. పార్వతీదేవి వచ్చి శాంతింపజేస్తుంది, వద్దు వద్దు ఏమనకండి. అప్పుడు అర్థం చేసుకుంటాడు భృగు మహర్షి, ఆహా ఈయన కూడా బాగా కోపం ఉంది. ఇక ఇద్దరిని పరీక్షించిన తర్వాత డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తాడు?
వైకుంఠానికి.
వైకుంఠానికి. సో వైకుంఠానికి వెళ్ళి అక్కడ లక్ష్మీదేవి స్వామివారికి ఏకాంత సేవ చేస్తున్నప్పుడు, పాద సేవ చేస్తున్నప్పుడు డైరెక్ట్గా లోపలికి ప్రవేశించి వచ్చే కాలుతో తంతాడు. ఎక్కడ? శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం. సో ఎప్పుడైతే ఆయన ఛాతి మీద తంతాడో అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు అంటారు, ఓ భృగు మహర్షి, నీ పాదం ఎంత కోమలమైందయ్యా, నీ పాదం ఎంత కోమలంగా ఉంది, నా పాషాణం లాంటి నా యొక్క
కఠినమైన.
వజ్ర వజ్ర భక్షం అంటే ఎప్పుడైతే వజ్రం ఉందే దాన్ని చాలా ఏదైనా పోల్చాలంటే వజ్రంతో పోలుస్తారు. సో ఇక్కడ నా నా ఛాతి వజ్రంలాగా చాలా గట్టిగా కఠోరంగా ఉంది. సో దాన్ని దానికి తన్నడం వల్ల నీ కాలు కందిపోయిందేమయ్యా అని చెప్పేసి ఆయన కాలు పట్టుకొని అక్కడ ఏముంది ఆ కాలు దగ్గర?
మూడవ
అహంకార నేత్రం, జ్ఞాన నేత్రం కాదు, అహంకార నేత్రం. సో ఎప్పుడైతే అహంకారం అనేటువంటి నేత్రం ఉంటుందో అప్పటిదాకా భగవంతుడు అర్థం కాడు. భగవంతుడు మనం ఎదుటున్నా కానీ మనం అర్థం చేసుకోలేము, కళ్ళు మూసుకుపోతాయి అన్నమాట. సో ఆ విధంగా కళ్ళు మూసుకొని ప్రవర్తించాడు. అందుకే ఆ నేత్రాన్ని, ఈ అహంకార నేత్రాన్ని ఉత్తేస్తాడు. సో అప్పుడు ఆయనకి జ్ఞానోదయం అవుతుంది. అయ్యో స్వామి, ఎంత పొరపాటు చేశాను, నేను వచ్చి మీరు తన్నినా కానీ మీరు దాన్ని ఏ విధంగా మీరు కోపగించుకోకుండా దాన్ని మీరు ఎలా స్వీకరించారని చెప్పి క్షమాపణ పెట్టుకుంటాడు. సో అప్పుడు గుర్తిస్తాడు భృ భృగు మహర్షి. అంటే ఈ త్రిగుణాలకు అది త్రిగుణాతీతుడు ఎవరైతే ఉన్నాడో అతడే హవిర్భోక్త. సో స్వామి, మీరు త్రిగుణాలకు అతీతమైనటువంటి వారు. అంటే ఈ త్రిగుణాలు అనేటువంటి ప్రభావం మీ మీద ఎప్పుడు ఉండవు. సత్వ రజస్తమో గుణాల యొక్క ప్రభావం మీ మీద ఉండదు. బ్రహ్మ సృష్టించాలంటే రజోగుణం అవసరం. అలాగే శివుడు ప్రళయకారుడు, ఆయన ప్రళయం సంభవించాలంటే అప్పుడు కూడా రజోగుణం అవసరం. కానీ త్రిగుణానికి త్రిగుణాలకు అతీతమైనటువంటి వారు మీరు అని చెప్పేసి మీరే హవిర్భోక్త అని చెప్పి అప్పుడు నిర్ధా నిర్ధారిస్తారు ఎవరు? భృగు మహర్షి. సో ఈ విధంగా అక్కడ ఆ లీల జరుగుతుంది. కానీ అక్కడ స్వామివారి ఛాతి మీద తన్ని తన్నినప్పుడు స్వామి క్షమిస్తాడేమో కానీ అక్కడ అమ్మవారు ఉన్నారుగా, లక్ష్మీ అమ్మవారు, ఆమె తట్టుకోలేకపోతుంది. అందుకే వెంటనే భృగు మహర్షిని శపిస్తుంది. మీ ప్రియభక్తుడు మిమ్మల్ని ఆ విధంగా తన్నితే మీరు క్షమిస్తారేమో కానీ ఆయన తన్నినటువంటి ప్రదేశం ఎవరి స్థానం? అది నా యొక్క స్థానం. ఇందాకే చెప్పుకున్నాం, శ్రీనివాస అంటే లక్ష్మీదేవి యొక్క నివాస స్థానం. సో నా స్థానం మీద కాలు మోపాడు కాబట్టి నేను ఆయన శపిస్తున్నానని శపిస్తుంది. సో ఈ బ్రాహ్మణుల దగ్గర సంపద ఎప్పుడు నిలవదు అని శపిస్తుంది. ఆయన ఊరుకుంటాడు, ఆయన అంటాడు కూడా, ఓ లక్ష్మీదేవి మీరు ఎప్పుడు కూడా ఒక దగ్గర ఉండరు, చంచలి. సో ఆ విధంగా లక్ష్మీదేవి తర్వాత స్వామివారితో అంటుంది, మీ ప్రియభక్తుడిని నేను ఈ విధంగా శపించాను కాబట్టి ప్రాయశ్చిత్తం కోసం నేను వెళ్ళి తపస్సు చేస్తానని చెప్పేసి బయలుదేరుతుంది. సో ఆ విధంగా అక్కడి భూలోకం నుంచి భూలోకానికి వస్తుంది ఆ లక్ష్మీదేవి. ఇక్కడి నుంచి లీల మొదలవుతుంది. సో లక్ష్మీవారు అమ్మవారు వచ్చారు కాబట్టి స్వామివారు కూడా రావాల్సిందే ఇంకా. సో లక్ష్మీదేవి వస్తుంది ఇక్కడ ఈ శేషాచల వైపు. అప్పుడు ఫస్ట్ మొదటి ఇక్కడికే వచ్చింది అమ్మవారు. సో ఆవిడ రాగానే స్వామివారు ఆమెను వెతుక్కుంటూ వస్తే ఆమె ఇక్కడి నుంచి అలిగి ఎక్కడికి వెళ్తుంది? కోల్హాపూర్. కోల్హాపూర్ మహాలక్ష్మి. ఎంతమంది ఉన్నారు? కోల్హాపూర్ ఉన్నారు. కోల్హాపూర్ ఎక్కడుంది? మహారాష్ట్ర. సో ఈ రోజుకి స్వామివారు తిరుపతి నుంచి నూతన పట్టు వస్త్రాలు, తలంబ్రాలు ఇవన్నీ పంపిస్తారు కళ్యాణ సమయంలో. సో ఇక్కడ మనం లక్ష్మీదేవి, లక్ష్మి శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. గోలోకంలో రాధా, రాధారాణి, లలిత, విశాఖ. సో రాధారాణి ఈ లక్ష్ములన్నిటికీ మూలం. లక్ష్మీ సహస్ర శత సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి. లక్ష్మి సహస్ర శత సంభ్రమ సేవ్యమానం, కొన్ని లక్షల కొద్ది దేవి లక్ష్మీదేవులు భగవంతుని సేవిస్తుంటారు. సో అందులో ముఖ్యంగా మనం కేటగరైజ్ చేస్తే ఈ లక్ష్మీ రాధారాణి ఎవరంటే భగవంతుడి యొక్క ఆంతరింగిక శక్తి. ఆంతరింగిక శక్తి, భగవంతుడికి వివిధమైనటువంటి శక్తులు ఉంటాయి. పరస్పర శక్తులు వివిధైవ శ్రూయతే అంటే భగవంతుడికి వివిధమైనటువంటి శక్తులు ఉన్నాయి. ఆ శక్తులన్నింటినీ మూడు మూడు విధాలుగా విభజించవచ్చు. ఆంతరంగిక శక్తి, బహిరంగ శక్తి, తటస్థ శక్తి. సో ఆంతరంగిక శక్తిని సాక్షాత్తు లక్ష్మి లేదా శ్రీమతి రాధారాణి అని మనం అనవచ్చు. సో బహిరంగ శక్తి ఎవరు? మాయాదేవి, మాయాశక్తి. భగవంతుడి యొక్క బహిరంగ శక్తి ఎవరంటే మాయాశక్తి, అంటే దుర్గమ్మ, దుర్గాదేవి. అలాగే భగవంతుడి యొక్క తటస్థ శక్తి, ఈ తటస్థ శక్తి కింద ఈ జీవులంతా వస్తారు. తటస్థులు అంటే మధ్యలో ఉన్నారు. అయితే ఈ జీవికి అవకాశం ఉంది ఒకటి, ఆయన ఇటు బహిరంగ శక్తి యొక్క ఆధీనంలో ఉండవచ్చు, లేకపోతే అటు భగవంతుడి యొక్క ఆంతరంగిక శక్తిలో ఆధీనంలో ఉండవచ్చు. సో ఎప్పుడైతే ఆ జీవి భగవంతుని మర్చిపోతాడో, కృష్ణ బహిర్ముఖ జీవి భోగవాంఛ కొరే, కృష్ణుడికి ముఖాన్ని చాటించేసి భోగించాలని.